యేసయ్యను వెంబడించాలి అంటే నీవు అన్నీ వదులుకోవాలి. ఏం చేయాలి? ఎవరైతే నన్ను వెంబడించాలనుకుంటున్నాడో అన్నీ ఉపేక్షించుకోవాలి. అనగా నీవు అన్నీ విడిచిపెట్టాలి. నీకంటూ సొంతమైనది ఏది ఉండకూడదు. నీవు అన్నీ విడిచిపెట్టి యేసయ్యను వెంబడించాలి. ఇది చెప్పింది నేను కాదు, యేసయ్య స్వయంగా తన నోటితో చెప్తున్న మాట. ఎవడైనా నన్ను వెంబడింప వెంబడించాలని ఆశపడితే మొదటిగా చేయవలసింది ఆడినాడిని చంపేసుకోవాలి. మొదట ఏం చేయాలట? మనల్ని మనం చంపేసుకోవాలి. చంపేసుకోవడం అంటే ఏమిటి? కత్తెట్టి పొడుచుకొని చచ్చిపోవడం కాదు. నీ లోక ఆశలను చంపుకోవాలి, నీ శరీరాశలను చంపుకోవాలి, నీ నేత్రాశలను చంపుకోవాలి, జీవపు డంబమును నీవు చంపుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటో తెలుసా? నిన్ను నీవే చంపుకొని యేసయ్యను.